అందరికీ నమస్తే అండి. ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో అండ్ పత్రిక ఎండి, ఆ గ్రూప్ ఎండి, ఆయన ఫోన్ ట్యాప్ అయినట్టు తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసును దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు నిర్ధారించారు. ఆయనకు సమాచారం ఇచ్చారు, మీ ఫోన్ ట్యాప్ అయిందండి, పలానా టైంలో ట్యాప్ అయింది, ఆ ఫోన్ కాల్లో మీరు మాట్లాడిన అంశాలన్నీ కూడా పెన్ డ్రైవ్లో రికార్డ్ చేసి పెన్ డ్రైవ్లో సేవ్ చేసి పలానా ఫామ్ హౌస్కి వెళ్ళారు, వాళ్ళు విన్నారు అని చెప్పి ఏబిఎన్ఆర్కే గారికి సమాచారం వచ్చింది. సో దానికి మీరు స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది అంటే ఓకే నేను ఇస్తాను, మీరు నాకు అఫీషియల్గా ఒక నోటీస్ ఇవ్వండి, ఎప్పుడు రమ్మంటారో చెప్పండి, నేను వచ్చి నాకున్న అనుమానాలతో నేను స్టేట్మెంట్ ఇస్తానని చెప్పారనమాట. అయితే ఇక్కడ చాలామందికి డౌట్, నిజానికి ఏబిఎన్ఆర్కే గారి ఫోన్ ట్యాప్ అవుతుందని ఆయన కనిపెట్టలేని వ్యక్తి ఏమీ కాదు, ఆయన ఆ విషయంలో మహాముదురు. ఆయనే కాదు, తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులకు తన ఫోన్ ట్యాప్ అవుతుందని తెలుసు. సో ఎమ్మెల్యేలకే తెలిసినప్పుడు ఒక పెద్ద మీడియా ఆర్గనైజేషన్కి బాస్గా ఉంటూ రెండు ప్రభుత్వాలతో ఫైట్ చేస్తున్న వ్యక్తికి అప్పట్లో ఏబిఎన్ఆర్కే గారు ఇటు ఆంధ్రప్రదేశ్లో వైసీపీతో అటు తెలంగాణలో టీఆర్ఎస్తో రెండు పార్టీలతో గోక్కున్నారు, ఇద్దరికీ వ్యతిరేకంగానే ఫైట్ చేశారు. కాబట్టి ఆయన ఫోన్ ట్యాప్ అవుతుందని ఈజీగా ఎవరైనా కనిపెట్టేస్తారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరి వరకు వచ్చింది? మీడియాలో ఆయన ఒక్కడి ఫోనే ట్యాప్ అయిందా? నిజానికి ఈనాడులో అటువంటి కాంట్రవర్సీకి సంబంధించి ఎవరు లేరు. ఈనాడు ఈటీవీలో ఎవరి ఫోన్లో ట్యాప్ చేసేంత ఉండదు. రామోజీరావు గారు మొబైల్ నెంబర్ బయటకు రాదు, ఆయన ఫోన్ ట్యాప్ చేసేంత సాహసం ఎవరు చేయరు అప్పట్లో. సో ఆయన కూడా మ్యాక్సిమం ఆయన ల్యాండ్లైన్ వాడుతుంటారు, అంటే ఆయన ఆఫీస్లో ఇంట్రా ల్యాండ్లైన్ వాడతారు. ఆయన పర్సనల్ నెంబర్ కాకుండా ఆయనకు ఒక ఎనిమిది మంది పిఏలు ఉంటారు, వాళ్ళ ద్వారానే కమ్యూనికేషన్ ఉంటుంది అనమాట. రామోజీరావు గారి సెక్షన్ వేరు, ఆయన ఫోన్ ట్యాప్ చేసేంత సాహసం ఎవరు చేయరు. ప్లస్ ఆయన కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీతో గోక్కోలే, బీఆర్ఎస్ పార్టీతో సహకారం అంటే పాజిటివ్గానే వెళ్ళిపోయారు. అలాగే ఇంకా బీఆర్ నాయుడు గారి ఫోన్లు కూడా ఒకనొక సందర్భంలో ట్యాప్ అయ్యాయని చెప్పి వాళ్ళు అనుమానించారు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి యాంటీగా ఉన్నారు, తెలంగాణలో బీఆర్ఎస్కి అటు ఇటుగా బ్యాలెన్స్డ్గా ఉన్నారు కాబట్టి ఆయన ఫోన్లు ట్యాప్ అయ్యాయని కొన్ని అనుమానాలు ఉన్నాయి. మేబీ అయితే సిట్ ఇంకా నిర్ధారించలేదు. మీడియా పరంగా ఇలా ఉంటే హైకోర్టు జడ్జీల ఫోన్లు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న హైకోర్టు జడ్జి న్యాయమూర్తులతో పాటు తెలంగాణలో పనిచేసిన హైకోర్టు న్యాయమూర్తులు కూడా సుమారుగా ఒక పన్నెండు మంది న్యాయమూర్తుల ఫోన్లు కూడా ఆ టైంలో రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ టైంలో ట్యాప్ అయ్యాయి అనే అనుమానాలు ఉన్నాయి. అయితే సిట్ ఇప్పుడు ఆ జాబితా బయటకు తీస్తోంది. దాదాపుగా ఆరు వందల యాభై తొమ్మిది మంది ఫోన్లు ట్యాప్ అయ్యాయంట. అందులో ఎమ్మెల్యేలు ఉన్నారు, మీడియా పర్సన్స్, ప్రముఖ జర్నలిస్టులు ఉన్నారు, అండ్ న్యాయమూర్తులు ఉన్నారు, రకరకాల విభాగాల్లో కీలక హోదాల్లో పనిచేస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో అయితే తన సొంత పార్టీలో ఎమ్మెల్యేల ఫోన్లు కూడా కొంతమంది ట్యాప్ చేశారంట.
ఈవెన్ తెలంగాణలో కూడా అంతే, తన సొంత పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేశారు. మీకు మనకు ఒకటే గుర్తండి, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనడానికి ఆధారం ఏంటంటే కేసీఆర్ గారు తన ప్రత్యర్థుల కదలికల మీద నిఘా పెట్టి తన ఎమ్మెల్యేల కదలికల మీద నిఘా పెట్టారు. అందుకే తన ఎమ్మెల్యేలు ఎప్పుడెప్పుడు ఎవరిని కలుస్తున్నారు, ఏ ఫామ్ హౌస్లో బీజేపీ చూడండి, అప్పట్లో ఏడాదిన్నర కిందట అంటే తెలంగాణలో ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు అనుకుంటా, అదే మునుగోడు బై ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు అనుకుంటా కదా, తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక నలుగురు బీజేపీ నాయకులను కలిసిన విషయం ఆయనకి తెలిసింది, బీఆర్ఎస్ పార్టీకి తెలిసింది. అలా తెలిసిన వెంటనే దాన్ని మీడియాలో రచ్చరచ్చ చేశారు. ఇదిగో బీజేపీ వాళ్ళు మా ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటున్నారు, మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేస్తున్నారు అని చెప్పి అప్పట్లో గొడవ గొడవ చేశారు. వాళ్ళకి ఎలా తెలుసు? ఆ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేశారు కాబట్టి. అంటే అధికారంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేస్తూనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేల ఫోన్లు కూడా కొన్ని ట్యాప్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు. సో ఓవరాల్గా ఆరు వందల యాభై తొమ్మిది మందికి పైగా ఫోన్లు ట్యాప్ చేసిన రికార్డులన్నీ కూడా ఇప్పుడు సిట్ దగ్గరకు వెళ్ళాయి. ఆ ఫోన్ నెంబర్లన్నీ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు, ఈ నెంబర్ ఎవరిది, ఈ నెంబర్ ఎవరిది, ఈ నెంబర్ ఎవరిది. ఇలా వెరిఫై చేసే క్రమంలో కొంతమంది రెండో నెంబర్లు కొన్ని కొన్ని రకరకాల వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. ఫోన్ కాల్ కాల్ రికార్డ్స్ కూడా బయటకు వస్తున్నాయి. దీనిలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైన అధికారి ప్రభాకర్ రావు గారు ఆల్రెడీ సిట్ విచారణలో ఉన్నారు, అటెండ్ అయ్యారు. ప్లస్ ప్రణీత్ రావు గారు కూడా అటెండ్ అయ్యారు. ప్లస్ దాదాపుగా ఒక ఐదుగురు ఐపీఎస్ అధికారులతో పాటు మరో ఇరవై మంది పోలీస్ శాఖలో ఒక ఇరవై మంది సిబ్బంది దీనిలో దిగువ స్థాయి వరకు పనిచేసినట్టుగా పోలీ సిట్ అధికారులు నిర్ధారించారనమాట. సో మొత్తానికి ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించే కేసు, అంత ఆషామాషిగా ముగించే కేసు అయితే కాదు. ఫోన్ ట్యాపింగ్ అనేది చట్ట ప్రకారం నేరం. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో వచ్చిన టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఇది మూడు నుంచి ఆరేళ్ళ ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే నేరం. ఫోన్ ట్యాపింగ్ అనేది కేవలం డిఫెన్స్ వ్యవస్థలోనో లేదంటే మావోయిస్టుల నుంచి రక్షణ కోసమో, మావోయిస్టుల కదలికలను కనిపెట్టడానికో, లేదా కొన్ని ప్రత్యేకమైన అవసరాలు సందర్భాలు ఉన్నప్పుడు మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేయాలి. ఊరికూరికే రాజకీయ ప్రత్యర్థులు ఫోన్లు ట్యాప్ చేస్తాము, మీడియా వాళ్ళు ఫోన్లు ట్యాప్ చేస్తాము, న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలు ఫోన్లు ట్యాప్ చేస్తామంటే కుదరదు. సో ఇప్పుడు సిట్ ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారని నిర్ధారించారు. వాళ్ళకి మావోయిస్టులకి కనెక్షన్ ఉండదు, వాళ్ళకి టెర్రరిస్టులకి కనెక్షన్ ఉండదు, వాళ్ళకి దేశ భద్రతకు సంబంధించిన అంశాలతో కనెక్షన్ ఉండదు. కాబట్టి ఇదంతా కూడా చాలా పెద్ద నేరమే. కాకపోతే బీజేపీ అండ ప్రస్తుతానికి బీఆర్ఎస్కి ఉంది కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరింత ముదరట్లేదు, సీరియస్ అవ్వట్లేదు. అదే బీజేపీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది అనుకోండి, సి ఈ పాటికే సిబిఐ రంగంలోకి దిగేది, ఈ పాటికే బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని నోటీసులు ఇచ్చి అరెస్ట్ కూడా చేసేసేవాళ్ళు. బీజేపీ రక్షణ ఉన్నంతకాలం ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మూడు అడుగులు ముందుకి ఆరు అడుగులు వెనక్కి వస్తుంది అన్నమాట. Thank you.